People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వీర జవాన్ మురళికి కన్నీటి వీడ్కోలు. కల్లితండాలో అధికార లాంఛనాలతో అంతిమ సంస్కారాలు. పార్లమెంటు ప్రత్యేక సెషన్ నిర్వహించండి. ప్రధాని మోదీకి రాహుల్ గాంధీ లేఖ. వెనక్కి తగ్గిన పాక్ సైన్యం. జమ్మూ కాశ్మీర్, పంజాబ్లో సాధారణ పరిస్థితులు. వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా. తల్లిదండ్రులు, బంధువులు, ఆత్మీయులు, ప్రజానీకం అశ్రునయనాల మధ్య యూరి ఉగ్రదాడిలో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీ నాయక్ అంత్యక్రియలు శనివారం సాయంత్రం ముగిశాయి. మురళి భౌతిక కాయాన్ని అంబులెన్సులో బెంగళూరు నుంచి కల్లితండాకు తరలించారు. దేశ సేవ కోసం వెళ్లి శవపేటికలో విగత జీవిగా తిరిగి వచ్చిన కొడుకును చూసి తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయి హృదయ విదారకంగా రోదించారు. వేలాది మంది మురళి పార్థివ దేహంపై పూలమాలలు వేసి నివాళులర్పించారు. పోలీసులు, జవాన్లు గాల్లోకి దాడులు జరిపారు. అనంతరం సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు పూర్తి చేశారు. మురళీ నాయక్ అంత్యక్రియలకు మహారాష్ట్ర మంత్రి ఉదయ్ సామంత్ హాజరయ్యారు. మురళీ నాయక్ తల్లిదండ్రులతో మహారాష్ట్ర డిప్యూటీ సీఎం ఏక్నాథ్ షిండే వీడియో కాల్లో మాట్లాడారు. ఘాట్ కోపర్లో మురళీ నాయక్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జాతీయ భద్రతా పరిణామాలపై చర్చించేందుకు పార్లమెంటు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించాలని ప్రతిపక్ష కాంగ్రెస్ డిమాండ్ చేస్తోంది. ఈ మేరకు కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రధాని మోదీకి లేఖ రాశారు. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, కాల్పుల విరమణ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముందుగా దీనిపై ప్రకటన చేయడం వంటి అంశాలపై చర్చించేందుకు పార్లమెంటు ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించాలని కోరారు. ప్రస్తుతం మన ముందున్న సవాళ్లను ఎదుర్కోవడానికి సమిష్టి సంకల్పాన్ని ప్రదర్శించడానికి ఒక సమావేశాన్ని అవకాశంగా రాహుల్ పేర్కొన్నారు. మరోవైపు భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణకు అంగీకారంపై స్పందించిన కాంగ్రెస్ పార్టీ ప్రధాని మోదీ నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం నిర్వహించి రాజకీయ పార్టీలన్నింటికీ జరిగిన పరిణామాలను వివరించాలని కోరింది. పహల్గాం ఉగ్రదాడి ఘటన అనంతరం గడిచిన 18 రోజులుగా జరిగిన పరిణామాలు, కలిసికట్టుగా తీసుకున్న నిర్ణయాలను చర్చించేందుకు సమావేశం నిర్వహించాలని పేర్కొంది. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత ఆదివారం జమ్మూ కాశ్మీర్, పంజాబ్లో సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. గత కొద్ది రోజులుగా కాల్పులు, మిసైల్ దాడులతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగిన విషయం తెలిసిందే. అమెరికా జోక్యంతో భారత్, పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఒప్పందం జరిగిన కొద్ది గంటల తర్వాత పాకిస్తాన్ సైన్యం తన వక్రబుద్ధిని మరోసారి చూపెట్టుకుంది. డ్రోన్లు, మిసైళ్లతో మరోసారి దాడికి ప్రయత్నించింది. పాక్ వైఖరి గురించి స్పష్టమైన అవగాహన ఉన్న భారత సైన్యం అప్రమత్తంగా ఉండి దాడులను తిప్పికొట్టాయి. డ్రోన్లు విజయవంతంగా కూల్చివేసింది. తాజాగా ఆదివారం ఉదయం నుంచి జమ్మూ కాశ్మీర్, శ్రీనగర్, అఖ్నూర్, రాజౌరి, పూంచ్లో పరిస్థితులు సాధారణంగా మారాయి. వేకువజాము నుంచి డ్రోన్లు, మిసైల్స్ కనిపించలేదు. రాత్రి డ్రోన్ల దాడులు, పాక్ ఆర్మీ కాల్పులను భారత బలగాలు తిప్పికొట్టాయి. పూంచ్ సెక్టార్, రాజౌరి సెక్టార్లో ప్రస్తుతం అంతా ప్రశాంతంగా కనిపిస్తుంది. మరోవైపు పంజాబ్లోని అమృతసర్లోనూ రెడ్ అలర్ట్ని అధికారులు ఎత్తివేశారు. ఇక్కడ పరిస్థితులు సామాన్య స్థితికి చేరాయి. ఈ క్రమంలో స్వర్ణ దేవాలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. మరోవైపు అమృత్ డీసీ 5:24 ప్రాంతంలో ఓ ప్రకటన విడుదల చేశారు. విద్యుత్ సరఫరాను పునరుద్ధరించినట్లు తెలిపారు. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, ఏవైనా ఇబ్బందులుంటే సమాచారం ఇస్తామని పేర్కొన్నారు. పంజాబ్లోని అనేక ప్రాంతాల్లో ఆదివారం ఉదయం పరిస్థితి సాధారణంగా కనిపించింది. ఫిరోజ్పూర్, పఠాన్కోట్లో కాల్పులు జరిపినట్లుగా, డ్రోన్లు, షెల్లింగ్ జరిగినట్లుగా ఎలాంటి నివేదికలు అందలేదని అధికారులు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఇవాళ రక్షణ మంత్రిత్వ శాఖ మీడియా సమావేశం నిర్వహించనుంది. కాల్పుల విరమణ తర్వాత పరిస్థితి వివరించనున్నది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన సరిహద్దుల్లో పాకిస్తాన్ సైన్యం జరిపిన కాల్పుల్లో వీరమరణం పొందిన భారత జవాన్ ముదావత్ మురళీ నాయక్ కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో మురళీ నాయక్ వీరమరణం పొందారు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన సరిహద్దుల్లో పాకిస్తాన్ సైన్యం జరిపిన కాల్పుల్లో వీరమరణం పొందిన భారత జవాన్ ముదావత్ మురళీ నాయక్ కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో మురళీ నాయక్ వీరమరణం పొందారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.